Hi friends, welcome to my channel Neelima Harish vlogs. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండి. ఈ వీడియో వచ్చేసి శివరాత్రి రోజు వీడియో అనమాట. నిన్న కొంచెం హెల్త్ బాగాలేదు, ఇంకా అందుకని వీడియో కూడా పెట్టలేకపోయానండి. నేను ఎప్పుడు ఫెస్టివల్ వ్లాగ్స్ అనేది నెక్స్ట్ డే అలానే పెట్టేస్తాను, కానీ నిన్న కొంచెం హెల్త్ బాగాలేక ఇంకా పెట్టే ఓపిక లేక నిన్నైతే స్కిప్ చేశానండి. శివరాత్రి ముందు రోజు వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకున్నాను కదా. ముందు రోజు అయితే బంతిపూలు అవన్నీ తెచ్చుకున్నాను. నైటే కుట్టేస్తాను కానీ కుదరలేదన్నమాట. అదే కొంచెం హెల్త్ ప్రాబ్లం అయ్యి ఇంకా పక్కన పెట్టేసానండి. ఇంకా మార్నింగ్ కూడా చీకటితో కూడా లేయలేదు. పండగ అయినా కూడా 6కో ఏమో లేసాను. ఇంకా బయట అయితే వాకిలై చిమ్ముతున్నాను అనమాట. ఇక్కడ పండగ కదా అని చెప్పేసి కల్లాపు రంగు పౌడర్ ఉంటుంది కదా, అదైతే వేసి చల్లుతున్నాను. చూసారు కదా, ఇంతకు ముందు అయితే చాలా పచ్చగా వచ్చేదండి. ఇప్పుడైతే ఏమంత పచ్చగా అయితే రావట్లేదు. ఫుల్ ప్యాకెట్ వేసినా కూడా అంత పచ్చగా అయితే ఏం అనిపించట్లేదు అనమాట. ఇంకా బయట అయితే చల్లేసానండి. ఇది ఆరేలోపు లోపల గచ్చ అయితే కడిగేసాను అనమాట. అంటే ముందు రోజే కడిగి పెట్టుకుందామంటే కొంచెం ప్రాబ్లం ఉంది, ఇంకా అందుకని మార్నింగ్ కడుగుదాంలే అని చెప్పేసి ఇంకా మార్నింగే మొత్తం పనులు అయితే చేసుకున్నాను. మార్నింగ్ ఏం గుడికైతే ఏం వెళ్ళలేదండి. ఇంకా సాయంత్రం కదా, మార్నింగ్ ఎలాగో ఇంట్లో దీపం ఒకటే కదా పెట్టుకుంటాము, అంత హడావిడి ఏం ఉండదులే అని చెప్పేసి మార్నింగ్ అయితే నిదానంగా అయితే పనులు అయితే చేసుకుంటున్నాను. ఓపిక లేదు అయినా తప్పదు కదా, అందుకని బయట ముగ్గ వేసేది అది కూడా ఏం వీడియో అయితే ఏం తీయలేదండి. ఇంకా అప్పటికే ఎండబడిపోయింది కదా. ఇప్పటికే వ్లాగ్ అనేది చాలా లెంగ్త్ ఎక్కువ అయిపోయింది, 25 మినిట్స్ వచ్చిందనమాట. చిన్న ముగ్గు అయితే వేసేసి సింపుల్గా రంగులు అయితే వేసేసి పసుపు కుంకుమ అయితే అలంకరించేసానండి. ఇంకా ముగ్గులోకి అని చెప్పేసి ఇక్కడైతే ఫ్లవర్స్ కోస్తున్నాను అనమాట. మా ఇంటి దగ్గర అయితే కస్తూరి పూలు ఒక్కటే బాగా పూస్తున్నాయండి. మిగతా అన్నీ మా వారు పూయడం అంటే చెట్లు కొంచెం ఎదగడం టకటక అని కొట్టేస్తారు. ఇంకా పూలు అయితే పెట్టేసాను. అలాగే ఒక నిమ్మకాయ కూడా కట్ చేసేసి అటు ఇటు అయితే కొంచెం కుంకుమ అద్ది పెట్టేసాను అనమాట. చాలామంది ఉప్పు వేసి ఉప్పు పైన పెడతారండి నిమ్మకాయ. నేను ఫస్ట్ నుంచి ఇలానే పెడుతున్నాను. ఈసారి ట్రై చేద్దాం అనుకుంటున్నాను. ఉప్పు మళ్ళీ ఆ ఉప్పు మళ్ళీ తొక్కుతూ ఉంటాం కదా, ఉప్పు అనేది లక్ష్మీదేవి కదా, తొక్కకూడదేమో అనుకుంటున్నాను. చూద్దాం, ఈసారి ఈ వారం పెడదాం అనుకుంటున్నాను. అప్పుడైతే గుర్తులేదు కానీ ఇక్కడ వ్లాగ్లో చూస్తుంటే మాత్రం గుర్తొస్తుంది.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్. టైం అయితే 7 అలా అయిందండి. ఇంక ఇప్పుడే ముగ్గు అయితే వేసేసాను అనమాట. ఇంకా మా వారైతే మామిడి ఆకులు తేయడానికి వెళ్ళారు. ఇంకా నేను ఇప్పుడు ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసి బంతి పూలు అయితే కుట్టాలన్నమాట. నైటే కుడదాం అనుకున్నాను కానీ కుదరలేదు. పిల్లలైతే ఇంక ఈరోజు హాలిడే కాబట్టి ఇంకా లేయలేదన్నమాట. నేను కూడా 6కి అలా లేసానండి. వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తున్నాను ఫ్రెండ్స్. ఏంది?
మా లోకి అయితే ఒక్కడే లేసాడు.
హ్యాపీ శివరాత్రి.
శివరాత్రి ఎక్కడ పోతున్నావు శివరాత్రికి?
గండవరం.
అబ్బో, ఏం ఎక్కుతావు గండవరంలో?
Giant wheel.
Giant wheel ఎక్కుతా? భయంలా నీకు? ఇంకేం ఎక్కుతావా?
Roller coaster.
బాగా చెప్పు.
Roller coaster.
అది కూడా ఎక్కేదేనా? అన్ని ఎక్కుతావా? అన్ని ఎక్కుతా?
ఎక్కుచా.
భయంలా నీకు?
భయంలా. డ్రాగన్ అది తీసుకెళ్తా.
స్కూల్ లేదు ఈరోజు? ఎగ్జామ్స్ అయిపోయినాయా?
అయిపోయింది.
బాగా రాసా?
రాసా.
ఎన్ని వస్తాయి మార్కులు? క్లాస్ ఫస్ట్ వస్తావా? క్లాస్ ఫస్ట్ చెప్పు, బాగా చెప్పు.
అష్టా అత్త.
నీకు ఒక్క పిల్ల ఏం చేస్తుంది?
బుజ్జుకోంది.
ఇంకా లేలేదా? లేదో, వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయా.
వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయా.
లేదురా, ఇంట్లో ఉందిరా.
ఇంకా నేనైతే ఫ్రెష్ అప్ అయి వచ్చేసి బయట అయితే సాప వేసుకుని, నెమ్ము నెమ్ముగా ఉంది కదండి, ఇంకా అందుకని సాప వేసుకుని బంతి పూలన్నీ కుడుతున్నాను అనమాట. తక్కువ కాస్టే ఉన్నాయి, కేజీ 50 రూపీస్ ఏమో తీసుకున్నారు. మేమైతే 2 కేజీలు అయితే తీసుకొచ్చామన్నమాట. 2 కేజీలు మాకు సరిపోయినాయి అండి. అంతా కూడా ఏం అవసరం లేదనిపించింది, అంటే కొన్ని మిగిలిపోయాయి అన్నమాట. 1.5 కేజీ అలా అయితే మాకు 2 దార్బంద్రాలకి షాప్కి సరిపోతాయి. ఇంక ఈ లోపు అయితే మా వారు కూడా మామిడాకులు అయితే తెచ్చేసి కొంచెం క్లీన్ చేసేసి కట్టేశారనమాట. ఇంకా నేను కుట్టిన బంతి పూలు కూడా కడుతున్నారు ఇక్కడ. మా వారైతే అసలు ఒప్పుకోరండి, పండగ వస్తే మాత్రం ఖచ్చితంగా తోరణాలు కట్టాల్సిందే, నాకు ఓపిక లేదు నేను కుట్టలేను అన్నా కూడా నేనైనా కుట్టి వేస్తాలే అని చెప్పేసి అది పనిగా వెళ్ళైనా తెచ్చి కుట్టిస్తారనమాట. అడగడం మర్చిపోయానండి, వ్లాగ్ నచ్చితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసి నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ మధ్య కొంచెం వ్లాగ్స్ అనేది పెట్టకపోవడం వల్ల ఛానల్ అనేది కొంచెం డల్ అయిపోయింది, లైవ్ కూడా చేయట్లేదు కదా. ఇంకా నుంచి అయినా టైం తీసుకొని లైవ్ అయి చేద్దాము అనుకుంటూ ఉన్నాను. ఛానల్ అనేది మళ్ళీ డల్ అయిపోయింది. అందుకేనండి నేను ఎన్ని పనులున్నా వీడియోస్ అనేది స్టాప్ చేయకుండా పెడుతూనే ఉంటాను. ఎందుకంటే గ్యాప్ వచ్చేస్తే వ్యూస్ అలాగే వాచ్ అవర్స్ అవంతా పడిపోతాయి అన్నమాట. మళ్ళీ అవి మళ్ళీ మనం ఒక వారం రోజులు కంటిన్యూస్గా వీడియోస్ పెడితే తప్ప మళ్ళీ ఛానల్ అనేది కొంచెం గ్రో అవ్వదు.
మీరు చిన్న ఒక లైక్ ఇచ్చే దానివల్ల నా వీడియో అనేది ఇంకొంతమందికి రికమెండేషన్లో వెళ్తుంది. ఇంకా పూలు అవంతా కట్టేసిన తర్వాత, ఇంకా దీపారాధన కూడా చేసేసిన తర్వాత పిల్లలకైతే దోశ పోయిస్తున్నానండి. అప్పటికే టైం 10 అలా అయిపోయింది కదా. ఇంకా వాళ్ళు లేసిందే, లోకి అయితే లేసేస్తున్నాడు. చింటమ్మ అయితే 8:30 దాకా పడుకున్నాడండి. ఇంకా స్కూల్ కూడా లేదు కదా అని చెప్పేసి నేనైతే ఏం లేపలేదన్నమాట. ఇంకా పిల్లలకి మా వారికి అయితే టిఫిన్ పెట్టేశానండి. నేనైతే టిఫిన్ అయితే ఏం తినలేదన్నమాట. ఉపవాసం ఉందామని చెప్పేసి ఇంకా మార్నింగ్ నుంచి ఏం తినలేదు. మామూలుగా ఉపవాసం ఉండాలి అంటే ఏకోజామునే లేచి, అంటే పైన నక్షత్రాలు ఉంటాయి కదా, అప్పుడే లేచి తలస్నానం అవి చేసేసి తులసమ్మ దగ్గర దీపం పెట్టుకొని అప్పటి నుంచి మళ్ళీ సాయంత్రం నక్షత్రాలు వచ్చిన దాకా అయితే ఉపవాసం ఉంటారు. నాకు తెలిసిందైతే అదే అనమాట. ఇంకా చెప్పాను కదండి, ముందు రోజు కొంచెం హెల్త్ బాగాలేదు, ఇంకా అందుకని చెప్పేసి నేను మార్నింగ్ చీకటితో లేలేకపోయాను అనమాట. ఇంకా పిల్లలకు కూడా స్కూల్ లేదు కదండి, ఇంకా అందుకని మధ్యాహ్నం అయితే మా వారైతే దమ్ బిర్యానీ చేశారు. ఇంకా చికెన్ అవంతా ఏం లేదు, జస్ట్ దమ్ బిర్యానీ అన్నమాట. ఎప్పుడు అయితే చేయడండి, ఎప్పుడన్నా 1 వీక్కి అలా తినాలి అన్నప్పుడు సాయంత్రం పూట ఎప్పుడన్నా ఖాళీ ఉంటే చేసుకుంటాము. ఇంక ఈరోజు అయితే పిల్లలకి స్కూల్ లేదు కదా అని చెప్పేసి మధ్యాహ్నం ఇంటి దగ్గరే ఉన్నారు కదా, వేడివేడిగా అయితే తింటారు అని చెప్పేసి ఇంకా దమ్ బిర్యానీ అయితే చేశారనమాట. ఇంకా అన్నం అదంతా పిల్లలకి పెట్టేసిన తర్వాత ఇంకా ఉపవాసం ఉన్నప్పుడు నిద్రపోకూడదు కదండి, ఇంకా అందుకని చెప్పేసి నేను ఈ పచ్చడి చేద్దాము, టమాటా పచ్చడి ట్రై చేద్దాము. నేను కూడా ఇదే ఫస్ట్ టైం అండి ట్రై చేయడము, ఎలా వస్తుందో అని చెప్పేసి 1 కేజీ టమోటాస్ని అయితే ఇలా కట్ చేసి బాగా చింతపండు వేసి ఉడకపెట్టేసిన తర్వాత కేజీకి 100 గ్రాముల కారం, ఉప్పు అవంతా ఫోన్లో చూసే చేశానండి. అవంతా వేసేసిన తర్వాత ఇలా పోపు పెట్టేసాను అనమాట. చూద్దాము బాగా వస్తే మనమే చేసుకుందాము అంటే నేను ఇదే ఫస్ట్ టైం ఎలా వస్తుందా అని చెప్పేసి 1 కేజీ అయితే పట్టాను. పర్లేదు బాగానే వచ్చింది. ఇది అప్పటికప్పుడు అనమాట, ఇంక ఎండలో ఏమీ పెట్టకుండా ఇన్స్టెంట్గా చేశానండి. మా అమ్మ అయితే ఇంకొక ప్రాసెస్ అయితే చెప్పింది. నైటే మనం టమోటాలు అలాగే ఉప్పు, పసుపు, చింతపండు అదంతా నైట్ అంతా నానేసుకొని ఉదయం లేసి మిక్సీ పట్టేసి దాంట్లో మనం తగినంత కారం వేసేసి తిరగమాత అంటే పోపు పెట్టేస్తే అది కూడా టేస్ట్ బాగుంటుంది అని చెప్పింది. ఈసారి అయితే అలా ట్రై చేస్తానన్నమాట. వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ
హాయ్ ఫ్రెండ్స్, టైం చూడండి 4 4:30 అయిందనమాట. మార్నింగ్ నుంచి మాట్లాడడానికి కుదరలేదండి. అందరికీ ముందుగా హ్యాపీ శివరాత్రి. ఇంకా మార్నింగ్ నుంచి ఉపవాసం అయితే ఉన్నానండి. ఇంక ఇప్పుడైతే పెందలాన్నే గుడికి వెళ్ళేసి దీపం పెట్టేసుకొని దర్శనం చేసుకుందాము అని చెప్పేసి అనుకుంటున్నాము. మళ్ళీ నైట్ వెళ్తే జనాలు రష్ ఎక్కువ ఉంటుంది. మా పక్క అయితే గండవరం అండి, ఎక్కువ అక్కడే బాగా చేస్తారు. చాలామంది చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు కూడా వస్తారనమాట. ఇంక ఈరోజు అయితే నారికేల దీపం పెడదామని అన్నీ తెచ్చిపెట్టుకో ఉన్నా అనమాట. మీకు నేను మాట్లాడేసిన తర్వాత ఫ్రెష్ అప్ అయి వచ్చేసి ఇంకా దీపారాధన అయితే చేసుకోవాలి. పర్వదినాల్లో మా ఇంట్లో దీపం వెలుగుతూ ఉంటుంది అని చెప్పాను కదా, చూపిస్తానండి. ఇప్పుడు చూడండి, నేనైతే ఈరోజు ఉపవాసం ఉన్నాను కాబట్టి దీపం అయితే అలానే ఉండిచ్చి పెట్టుకున్నానండి. నేను నూనె పోసుకుంటూ ఉన్నాను, గమనించుకుంటూ ఉన్నాను అనమాట, దీపం ఈవినింగ్ వరకు వెలిగేలాగా అని చెప్పేసి. ఇంక ఇప్పుడైతే ఇక్కడ ఈశాన్యం మూలైతే పటం పెట్టుకొని నారికేల దీపం పెడదామని చెప్పేసి అన్నీ తెచ్చిపెట్టుకున్నాను అనమాట. అందుకే ఇంత పెందలాన్నే పూజ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా నేను పూజ స్టార్ట్ చేసుకొని పిల్లల్ని రెడీ చేసుకొని బయలుదేరేతలకే నా తెలిసి 6 అయిపోద్ది అనమాట. నేను 6కి స్టార్ట్ చేసానంటే ఇక్కడే నాకు పొద్దు పొద్ది. ఇంకా పిల్లలు మళ్ళీ నైట్ లేట్ అయిందంటే ఇంకా మార్నింగ్ మళ్ళీ స్కూల్ ఉంది కాబట్టి పెందలాన్నే వెళ్ళేసి పెందలాన్నే వచ్చేద్దాము అనుకుంటున్నాము. మేమేం పెద్దగా అయితే ఏం కొనండి, ఎందుకంటే ఏది కావాలన్నా నేను ఆన్లైన్లో పెట్టేసుకుంటాను. ఇంతకుముందు తిరునాళ్ళు అయితే సంవత్సరం నుంచి డబ్బులు ఎత్తి పెట్టుకునేది అనమాట. ఉండి బుడ్లో ఎత్తి పెట్టుకొని గండవరం తిరునాళ్ళు వస్తుందంటే అవి పగలు కొట్టుకొని ఏం కావాలో అంటే ఇంట్లో కానీ పిల్లలకి జడకేసుకునే క్లిప్పులు కానీ అన్నీ అలా సంవత్సరానికి ఒకసారి కొనుక్కునే వాళ్ళము. ఇప్పుడేముందండి, ఫోన్ చేతిలో ఉంటే చాలు, ఇంటికే మనకి వస్తువు వచ్చేస్తుంది కాబట్టి ఎక్కడ నేనైతే ఏది కొన్ను. ఏమైనా కావాలంటే ఆల్రెడీ అది నేను కావాలి అనే ఆలోచన వచ్చిన రోజే పర్చేస్ చేసేస్తాను కాబట్టి ఎక్కడికి వెళ్ళినా ఏమీ కొన్నా అనమాట. ఇంకా పిల్లలకు కూడా ఏం తీసి దలుచుకోలేదండి, ఎందుకంటే ఆల్రెడీ పియానో పెట్టేస్తున్నారు 700 అనమాట. ఇంకా అది తీసిస్తున్నాం కాబట్టి అది కూడా ఆర్డర్ పెట్టున్నాము. ఇంకేం తీసేము అని చెప్పేసి కమిట్మెంట్ తీసుకుని తీసుకెళ్తున్నాము. జైంట్ వీల్ అయితే ఎక్కిస్తామన్నమాట, ప్రతిసారి ఎక్కుతాము. ఇంకా అదైతే ఎక్కేసి ఇంకా మరీ అవసరమైతే తీసుకుంటాం తప్ప అంతగా అయితే మేమైతే ఏం పర్చేస్ చెయ్యము. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసి నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి.
ఇంకా ఫ్రెష్ అప్ అయి వచ్చేసి ఒక గ్లాస్ అయితే రైస్ కుక్కర్లో పెట్టానండి. ఎందుకంటే పులిహోర చేద్దాం ప్రసాదం కింద అని చెప్పేసి మార్నింగ్ మీకు స్టార్టింగ్లో చూపించాను కదా. ఇంకా అమ్మ అయితే సొరకాయలు పంపించింది. ఇంకా సొరకాయతో పాయసం అయితే చేశాను. ఇదైనా ఇదైనా ప్రసాదంగా పెట్టొచ్చు, కానీ ఇదైతే మా వారు టేస్ట్ చూసేశారనమాట. అంటే ఎలా ఉంది అని చెప్పేసి చూసేశారు. ఇంకా అందుకని నేను మళ్ళీ ఒక గ్లాస్ బియ్యం అయితే పులిహోర చేద్దాము అని చెప్పేసి మళ్ళీ కుక్కర్లో పెట్టేశాను. లేట్ అయిపోయింది. కుక్కర్లో పెడితే రైస్ అంతా పులిహోరకి సెట్ అవ్వదన్నమాట. మామూలుగా మనం గంజి వార్చుకుంటేనే కొంచెం పొదునుగా వార్చుకుంటే పులిహోరకు బాగుంటుంది. ఇంకా టైం అయిపోయింది అని చెప్పేసి అయితే నేను నా వరకే కదా ప్రసాదం పెట్టేసి కొంచెం బాక్స్లో తీసుకెళ్ళి అక్కడ తిందాము అని చెప్పేసి ఇంకా కుక్కర్లో పెట్టేసాను. ఇంకా ఒక పక్క అయితే పాయసం చేసుకుంటూ అలాగే ఇంట్లో నారికేల దీపం పెట్టాలి అని చెప్పాను కదండి. ఇంకా వాటికి మొత్తం ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నానన్నమాట ఒక్కోటి ఒక్కోటిగా. అంటే పీటలు, పీట మీద దీపం, దీపం కాదు, పీట మీద ముగ్గు వేయడం అవంతా సెట్ చేసుకుంటూ ఇంకా ఈ పనులు అయితే చేసుకుంటూ ఉన్నాను. అలాగే మనకి బయట కస్తూరి చెట్టు ఉంది కదా, మార్నింగ్ చూసారు కదా మీరు, బాగా పూలు ఉన్నాయన్నమాట. అవి కూడా కొన్ని కోసేసి పూలైతే కస్తూరి పూలు అయితే దేవుడికి ఏం పెట్టలేదు, అవంతా మాల కట్టేశాను అనమాట. అంటే శివుడి పటానికి వేద్దాము అని చెప్పేసి మాల కట్టేసానండి. అలాగే కొన్ని కనకంబరాలు కూడా తెచ్చున్నాను ముందు రోజు నెల్లూరులో. ఇంకా అవి కూడా నేను పెట్టుకోవడానికి కట్టేసాను అనమాట. కట్టేసి ఇవంతా చేసుకొని పూజ స్టార్ట్ చేసేసరికి నాకు 6 ఏమో పట్టింది. ఈరోజు శివరాత్రి కాబట్టి ప్రదోష సమయంలో ఇలా నారికేల దీపం పెట్టుకుంటే చాలా మంచిది. శివరాత్రి అనే కాదండి, మామూలుగా సోమవారం సోమవారం సాయంత్రం మనకి ప్రదోష సమయం ఉంటుంది కదా, అప్పుడు కూడా ఇలా నారికేల దీపం పెట్టుకుంటే చాలా మంచిదని నేను విన్నాను. సరే, మనం ఇంట్లోనే ఉన్నాం కదా, బయటికి వెళ్ళి పని చేస్తే ఇవన్నీ మనకి కుదరవు. ఇంట్లోనే ఉన్నాం కాబట్టి ఇలాంటివన్నీ చేసుకోవడం నాకు ఒక హ్యాపీనెస్ అండి. అంటే ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీ, ఏమైనా నెగిటివ్ ఎనర్జీ ఉంటే పోతుంది అని చెప్పేసి నాకు తెలిసినవన్నీ చేస్తూనే ఉంటాను.
హాయ్ అండి, 4కి స్టార్ట్ చేశాను కదా, 4, 4:30. ఇప్పుడు టైం చూడండి 6:30 అయిందనమాట. పిల్లల్ని రెడీ చేసుకొని దేవుడికి దీపారాధన చేసుకొని, ఈరోజు అయితే మహాశివరాత్రి కాబట్టి నారికేల దీపం అయితే పెట్టానండి. ఇంకా బయలుదేరేస్తున్నాం అనమాట. అక్కడికి వెళ్ళి దీపం పెట్టుకొని ఇంకా చుక్కలను చూసి అయితే తింటాను. కొంచెం ప్రసాదంగా పులిహోర అయితే చేశానన్నమాట. ఇక్కడ ప్రసాదం పెట్టుకున్నాను. అలాగే కొంచెం బాక్స్లో అయితే తీసుకెళ్తున్నాను అనమాట. అక్కడే దీపం పెట్టేసి చుక్కలను చూసి అక్కడే కొంచెం ప్రసాదం అయితే తిందామని చెప్పేసి పులిహోర అయితే చేశానండి. వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్.
మేమైతే ఈరోజు అంటే శివరాత్రి రోజు కోటప్ప కొండకు వెళ్దాము అని చెప్పేసి అనుకున్నాం అనమాట. ఎందుకంటే అక్కడ చాలా ప్రభలు ఎక్కువ, అంటే చాలా బాగుంటుందండి. నైట్ చాలా బాగుంటుంది. శివరాత్రి ఒక్కరోజు చేస్తారనమాట, చాలా బాగుంటుంది. వెళ్దాం అనుకున్నాం కానీ కుదరలేదండి.
ఎందుకు కుదరలేదు అంటే ఇంకా మా నాన్నకి కొంచెం హెల్త్ బాగాలేదు కదా, చాలా జనాలు ఉంటారండి. ఇంకా అందుకని ఆ జనాల్లో నేను రాలేను అని చెప్పేసి మా నాన్న అయితే అన్నారు. సరే నెక్స్ట్ సోమవారం వెళ్దాము అనుకున్నాం, కానీ శివరాత్రి రోజు అయితే డ్రాప్ అయిపోయాము. సరే వాళ్ళు వెళ్ళకపోయినా నేను మా వారైనా బండి వేసుకొని వెళ్దాము, పిల్లల్ని మా అమ్మ దగ్గర వదిలిపెట్టేసి అనుకున్నాను. కానీ మా అమ్మ కొంచెం హెల్త్ బాగాలేక ఇంక పిల్లల్ని చూసుకునే వాళ్ళు లేక నేనైతే వెళ్ళలేదండి. కానీ నాకైతే మనసులో ఉందండి, ఖచ్చితంగా ఈ శివరాత్రికి అక్కడికి వెళ్ళాలి. ఎందుకంటే అక్కడ కొండపై నుంచి ఇంకొక స్వామి ఉంటాడండి పైకి వెళ్ళడానికి. శివరాత్రి రోజు ఒక్కరోజే అక్కడికి అంటే జనాలు పోనిస్తారనమాట. జనాల్ని పోనిస్తారు, ఎందుకంటే అది అడవి కదా, మామూలు టైంలో ఏమన్నా జంతువులు అలా ఉంటాయి కాబట్టి పైకి ఎక్కనీరనమాట. శివరాత్రి రోజు జనాలు ఎక్కువ ఉంటారు కాబట్టి లైటింగ్ అదంతా వేసి పైన స్వామి దగ్గరికి పోనిస్తారు. అది నేను ఇప్పటి వరకు చూడలేదన్నమాట. నేను చిన్నప్పటి నుంచి వెళ్తూనే ఉన్నాను, కానీ మా అమ్మ అంటే మా నాన్నమ్మ వాళ్ళ ఇంటి దేవుడు అక్కడే కాబట్టి వెళ్తున్నాం, కానీ పైకి అయితే ఎప్పుడు వెళ్ళలేదండి. ఎప్పుడో నాకు ఊహ తెలిసినప్పుడు కావాలా తిరునాళ్ళకైతే వెళ్ళాము, కానీ పైకి వెళ్ళింది అయితే నాకు గుర్తులేదు. అక్కడికి వెళ్దాము అని చెప్పేసి మా వారిని కూడా అడిగాను అనమాట, తీసుకెళ్ళు అంటే సరే వెళ్దాంలే అన్నాడు. ఇంకా పిల్లల్ని చూసుకునే వాళ్ళు లేక ఇంక వదిలిపెట్టి వెళ్ళలేక ఇంక మేమైతే డ్రాప్ అయిపోయామన్నమాట. ఇంకా మా అమ్మ వాళ్ళు కూడా వచ్చారండి. వాళ్ళైతే దర్శనానికి వెళ్ళేసి, ఇంకా అమ్మ అయితే ఉపవాసం అయితే ఏం లేదు, తనకి కొంచెం హెల్త్ బాగాలేదు, ఇంకా అందుకని తనైతే ఉపవాసం లేదనమాట. వాళ్ళిద్దరైతే దర్శనం చేసుకొని మేము వెళ్ళిపోతాము, అందరం కలిసే వచ్చాం కానీ దర్శనానికి వాళ్ళు వెళ్ళారు, నేను దీపం పెట్టుకుందామని చెప్పేసి ఆగానన్నమాట. ఇంక వాళ్ళు దర్శనం చేసుకొని వెళ్ళిపోయారండి. జనాలు ఎక్కువ ఉన్నారు, దర్శనానికి కూడా చాలా లేట్ అయ్యింది. మాకు కూడా దీపం పెట్టుకొని వెళ్ళే తలకి చాలా లేట్ అయిపోయిందనమాట. ఇంక అందుకని వాళ్ళైతే ఇంటికి వచ్చేసారు. వాళ్ళు ఇంకేం కొనరు, జైంట్ వీల్స్ అవంతా వాళ్ళకి ఎక్కరు కదా, అందుకని చెప్పేసి మేము పెందలాడనే వెళ్ళిపోతాము అన్నారు. ప్రతిసారి కూడా మా నాన్న రాడనమాట, ఎందుకంటే జనాలు ఎక్కువ ఉంటారు, తనకి కొంచెం నడవడం ఇబ్బంది కాబట్టి రాడు. ఈసారి కోటప్పకొండకు కూడా వెళ్దాం అనుకున్నాము, ఇంకా వెళ్ళలేకపోయాం కదా అని చెప్పేసి ఇక్కడికైనా వచ్చి దర్శనం చేసుకుంటాను అని చెప్పేసి వచ్చాడనమాట. ఇంక ఇక్కడైతే దీపం అయితే పెట్టేస్తున్నానండి. 365 ఒత్తులు అయితే నేను వేయలేదు, ఎందుకంటే కార్తీక పౌర్ణమి రోజు అయితే వేస్తారు. ఎందుకంటే సంవత్సరంలో మనం ఎప్పుడన్నా మిస్ చేసినా ఉంటుందని చెప్పి. ఇంకా ఈరోజు ఉపవాసం ఉన్నాం కాబట్టి దీపాలు పెట్టేసి నక్షత్రాలు చూసి మన ఉపవాసం విరమించుకోవాలి. కొందరు అయితే నెక్స్ట్ డే మార్నింగ్ దాకా ఉంటారు, నైట్ కూడా జాగారం చేస్తారు. నేనైతే పోయినసారి జాగారం చేశాను కానీ మధ్యలోనే నిద్రపోయాను అనమాట. ఇంకా అందుకని మనం చేయలేనప్పుడు ఎందుకులే అని చెప్పేసి జాగారం అయితే నేను చేయలేదండి. ఎవరన్నా తోడుగా ఉండి అంటే గుళ్ళో కానీ అలా ఉంటే మనకి నిద్ర అనేది రాదనమాట. ఇంక పోయినసారి అయితే నేను మా అత్తమ్మ ఇంట్లోనే ఉన్నాము. మా అత్తమ్మ అయితే ఉండింది కానీ నేనైతే అస్సలు ఉండలేకపోయానండి, ఎన్నిసార్లు నిద్రపోయాను.
చూడాలి ఈసారి అయితే, అంటే నెక్స్ట్ ఇయర్ గుళ్ళోనే ఉందాము అంటే గుళ్ళో అయితే చాలామంది ఉంటారు, అక్కడ ఏమన్నా నాటకాలు అభిషేకాలు అవి చేస్తారంట. అలా చేస్తూ ఉన్నప్పుడు మనకు చూస్తూ ఉంటే నిద్ర రాదు, ఇంక ఇంట్లోనే ఉంటే మనకి నిద్ర ఖచ్చితంగా వస్తుంది. ఈసారి అలా చేద్దాం అనుకున్నాను. ప్రస్తుతానికైతే దీపం అయితే పెట్టేసి ఉపవాసాన్ని విరమించుకున్నాను. ఇక్కడ కూడా దీపాలు అయితే పెట్టనివ్వట్లేదండి. చూసారు కదా, అంతా పట్టలు వేసేసారనమాట. ఇంతకుముందు అయితే గుడి చుట్టూ ఎక్కడైనా పెట్టేవాళ్ళు, ఇప్పుడైతే గుడి చుట్టూ మొత్తం పట్టలు వేసేసారు. ఇంకా ఆ పట్టలు కొంచెం జరిపి దీపం అయితే పెట్టుకున్నాము. మా ఊరికి దగ్గరలో ఇంకా గండవరమే ఉంది. తిరునాళ్ళు కూడా చాలా బాగా చేస్తారండి. 1 వీక్ దాకా చేస్తారు. చాలా అంగళ్ళు వస్తాయన్నమాట. ఇక్కడ స్వామికి ఉదయకలేశ్వర స్వామి అని పేరు. ఎందుకంటే మార్నింగ్ ఉదయించే సూర్యుడి కిరణం నేరుగా గర్భగుడిలో ఉన్న స్వామి పైన పడుతుంది. ఇంకా అందుకని ఇక్కడ స్వామికి ఉదయకలేశ్వర స్వామి అని చెప్పేసి పేరు వచ్చిందనమాట. ఇక్కడ మా వారు వీడియో తీస్తున్నారు. ఇంకా నేను పిల్లలు అయితే దీపం పెట్టుకుంటూ ఉన్నాము. బయటికి వెళ్ళినప్పుడు అయితే వీడియో పని మొత్తం మా వారే అనమాట. ఇంట్లో అయితే నేను క్లిప్స్ తీసుకుంటాను, కానీ ఎందుకో బయటికి వెళ్ళినప్పుడు అందరి ముందు నేను తీయలేనండి, మాట్లాడలేను, తీయలేను కూడా. తనైతే తీస్తాడు. కొంచెం తన హెల్ప్ చేయబట్టే నేను అన్నీ ఏ క్లిప్పు ఎక్కడ మొన్న పుష్కరాలకు వెళ్ళినప్పుడు కూడా అన్నీ తీసి మీతో షేర్ చేసుకుంటున్నాను అంటే తను సపోర్ట్ చేయడం వల్లే. ఇన్ని రోజులు పేమెంట్ రాకపోయినా కూడా ఒక్కోసారి నాకు చాలా బాధ అనిపిస్తుంది. అంటే దీన్నే నమ్ముకొని నేను టైం అంతా వేస్ట్ చేసేసుకుంటున్నాను, నాకు వ్లాగ్స్ పెట్టుకోవడమే పని అయిపోయింది, ఇంకా ఏది ఎవరు ఎట్టుపోతున్నారో అని చెప్పేసి ఆలోచించడం కూడా ఉండదన్నమాట. నిద్రలేసానా, వ్లాగ్ షూట్ చేసానా, బ్లౌజ్ ఉంటే కుట్టానా, ఇదే పని అయిపోయింది. నాకేమో ఎందుకులే వదిలేద్దాం అనిపిస్తూ ఉంటుంది. ఇంక మా వారైతే వద్దు, ఇక్కడ దాకా వచ్చావు కదా, ఇంకొంచెం కష్టపడితే మనకి లక్ అనేది వచ్చిన దాకా మనం కష్టపడాలి అని చెప్పేసి మోటివేట్ చేస్తూ ఉంటారనమాట. తను మోటివేట్ చేయడం వల్లే నేను ఇంకా ఛానల్ అనేది రన్ చేస్తున్నాను అంటే తను మోటివేట్ చేయడం వల్లే. ఇంకా దీపం పెట్టేసుకొని జైంట్ వీల్ అయితే ఏమి ఎక్కలేదండి, ఇంటికైతే వచ్చేసాము.
హాయ్ అండి, టైం వచ్చేసి 10 అలా అయిందనమాట. 10:20. మేము 6కి అలా వెళ్ళాం కదా, ఇంకా మా అమ్మ వాళ్ళు కూడా వస్తా అని చెప్పారు. ఇంకా అక్కడికి వెళ్ళి అందరం కలిసి 7కి అలా వెళ్ళాము. ఏం ఎక్కవు లోకమ్మా?
ఏమకలా.
ఏమే?
నానెక్కిలా.
ఎందుకు ఎక్కిలా చింటమ్మా?
ఏమో, ఎల్లుండి ఎక్కిస్తా అన్నాడు.
ఎల్లుండి ఎలాగో తేరు తెప్పకెళ్ళాలి అని చెప్పేసి వచ్చేసామన్నమాట. దర్శనమే చాలా లేట్ అయిపోయింది. ఇంకా మేము వెళ్ళింది 7కి కదా, చాలా రష్ ఉండింది అనమాట. ఇంక దీపం పెట్టుకొని దర్శనం చేసుకుని బయటకు వచ్చేతలకే అలసిపోయాము. అందుకని జైంట్ వీల్ ఏమి ఎక్కలేదన్నమాట. అన్నం కూడా అక్కడే తినేసి వచ్చేసామండి. ఎల్లుండి ఎలాగో వెళ్తాం కదా, అప్పుడు ఎక్కిద్దాంలే అని చెప్పేసి. పిల్లలు కూడా ఏం కొనుక్కోలేదు. మా లోకి అయితే చెరుకు అడిగాడు.
ఎల్లుండి తీసిస్తామన్నాము.
మా లాస్ట్ లో మేము డైలాగ్ చెప్పాలి, నువ్వు ఆపు.
సరే. ఆ చెరుకు అడిగాడు, చెరుకు కూడా ఎల్లుండి తీస్తామంటే అన్నీ ఎల్లుండి తీయించడానికి ఈరోజు ఎందుకు అమ్మ మమ్మల్ని తీసుకురావడం అని అడిగి ఒక డైలాగ్ ఇస్తేసేసాడు అనమాట. మా వాళ్ళు ఏందో డైలాగ్ చెప్పాలంట, చెప్పండి.
Until then good bye. Until then good bye.
Until good bye.
Until then good bye. Until then good bye. Good bye. Until
Video అయితే ఇక్కడ వరకే ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా వచ్చిన లైక్ అయితే ఇచ్చేసి నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. అందరికీ చెప్తున్నాను
శివరాత్రి శుభాకాంక్షలు అన్నట్టు చెప్పడం మర్చిపోయా. అందరికి సంక్రాంతి శుభాకాంక్షలే.
సంక్రాంతి వెళ్ళిపోయిందా?
అప్పుడు చెప్పాల్సింది ఇప్పుడు చెప్తున్నా.
శివరాత్రి శుభాకాంక్షలు అని చెప్పు.
చెప్పడం మర్చిపోయా. అందరికి శివరాత్రి శుభాకాంక్షలే.
చెప్పడం మర్చిపోయా అన్నట్టు చెప్పడం
వాడికేమో నత్తి, చెప్పడం ఏమో రావట్లేదు. చెప్పు.
అన్నట్టు చెప్పడం మర్చిపోయా.
మీ అందరికీ
శివరాత్రి శుభాకాంక్షలే. లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని
సబ్స్క్రైబ్ చేసుకోండి.
Bye bye, good night.
Bye.
ఆగు, పక్కనున్న బెల్ ఐకాన్ గట్టి.
నన్ను పడుతున్నారు ఎదురా.
మేము ఒకటి కొనుక్కొచ్చుకున్నాం, మేము ఒకటి కొనుక్కొచ్చుకున్నాం.
మా వాళ్ళు గండవారం తిరునాళ్ళకి వెళ్ళి చాలా విలువైన వస్తువు కొనుక్కొచ్చుకున్నారు. ఎక్కడా దొరకదన్నమాట. అది చూపిస్తానండి.
అవి కనిపివు కనిపివు పోతాయి.
కనిపిస్తాయిలే. ఏంది? వాటర్ వాటర్ బాల్స్ అన్నమాట.
బాల్స్.
5 రూపీస్, చెరొక 5 రూపీస్ పెట్టి వాటర్ బాల్స్ కొనుక్కొని ఇంటికైతే వచ్చారు. ఇవి ఎక్కడా దొరకవు కాబట్టి మేము తిరునాళ్ళకి వెళ్ళి మరీ తెచ్చుకున్నాము.
అది కూడా
మీలో ఎవరైనా ఇలా చేస్తారా? చేస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
మర్చిపోకుండా కొనుక్కోండి.
ఏంది వాటర్ బాల్స్
విలువైన వస్తువులు.
లాస్ట్లో చెప్పడం ఏంటంటే కొనియద్దు అని కాదు, వాళ్ళు అడిగినవి ఆల్రెడీ ఎప్పుడు కొనిస్తూనే ఉంటామన్నమాట. ఇంకొత్తగా అక్కడ ఏమి ఉండవు మేము కొనియడానికి. ఆన్లైన్లో ప్రతిదీ వాళ్ళు అడగంగానే బుక్ చేసి తీసి ఇచ్చేస్తాం కాబట్టి.
నేను ఒక ప్రొడక్ట్ కొన్నాను.
పెట్టున్నాడు, ఆర్డర్ పెట్టున్నాడు. ఏంది మాది?
పియానో.
700 పెట్టి ఆర్డర్ పెట్టున్నాడు అనమాట. మొన్నే గన్స్ తీసిచ్చాము. ఏదో ఒకటి తీసిస్తూనే ఉంటాము. వాళ్ళకి ఇది కావాలి అనే లోపే ఆర్డర్ చేసేస్తాం అనమాట. అందుకని అక్కడ ఏం తీసేయలేదు. మళ్ళీ మీరంత పిసినారు వల్ల పిల్లలకు కూడా ఏం తీసికుండా 5 రూపాయలు పెట్టి తిరునాళ్ళ తీసుకోబోయారా అనద్దు.
అన్నట్టు
అది 5 రూపాయలు కదా, 10 రూపాయలు ఖర్చు పెట్టి ఒక్క ప్యాకెట్ నీళ్ళు వేసాం, ఇంకో ప్యాకెట్
ఇంకో ప్యాకెట్ రేపటికి ఎత్తి పెట్టుకున్నారు. బాయ్ బాయ్.
రేపటికి కదా సరిపోతాయి.
ఇప్పటికే వీడియో లెంగ్త్ ఎక్కువైపోయింది, మీకు కూడా బోర్ కొడుతుంది.
రేపటికి కూడా సరిపోతాయి.
బాయ్ బాయ్ చెప్పండి.
బాయ్.